తీర్చువాడా, హృదయ పాలకుడా. జీవంగల ప్రభువా, పరిశుద్ధుడైన తండ్రి, హృదయ వాంఛలను తీర్చువాడా, మా హృదయాలకు పాలకుడా, ఏ బిడ్డ ఏ కష్టంతో, బాధతో, వేదనతో, ఏ అవసరంతో, ఈ ఆలోచనలతో మీ సన్నిధిలో నిలిచి ఉన్నారు, ప్రతి హృదయ వాంఛను తీర్చండి. ప్రతి ఒక్క జీవి కోరికను తీర్చు ప్రభా. ప్రతి బిడ్డ యొక్క ఆలోచనలు యావత్తు సఫలపరచు నాయన. నీ బిడ్డలుగా ఆశీర్వదించండి. ఈ మధ్యాహ్న కాల వేళలో ఈ స్తుతి ఆరాధన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామంలో మీకే ఆరోపించి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.